దేవుని క్రిస్తోత్రం అలూయ ప్రైజ్ దిలాట్ ప్రైజ్ దిలాట్ ప్రైజ్ తిలాట్ ఈరోజు ప్రసంగం చాలా జాగ్రత్తగా వినండి పీడారా ముఖ్యమైన అంశం మేము ముందు పెడుతున్నాం దేవుని కృపచేత దేవునికి స్తోత్రం చేయండి అలెయ్య ప్రైజ్ దిలాట్ ప్రైజ్ దిలాడ్ ఏంటంటే అక్షర సంబంధమైన పరిచర్య ఒకటి రెండవది ఆత్మ సంబంధమైన పరిచర్య ఈ రెండుకి తేడా ఒకటేంటి అక్షర సంబంధమైన పరిచర్య ఒకటి రెండవది ఆత్మ సంబంధమైన పరిచర్య ఒకటి అక్షర సంబంధమైన పరిచర్యకు ఉదాహరణ ఏంటంటే ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటి ఇటువైపు వస్తారు వచ్చిన తర్వాత మోసేను పర్వతం మీదకి దేవుడు పిలుస్తారు సేనాయి పర్వతం మీదకి అక్కడ దేవుని సన్నిధిలో దేవుడు అక్కడ ఉంటారు ఆ సన్నిధిలో నలభై రాత్రులు నలభై పగలు భోజనం ఉండదు నీళ్లు ఉండవు అట్లాగే నలభై రోజులు అట్లా ఉండిపోతాడు మొసే దేవుని యొక్క స్తోత్రం ప్రైజ్లా అట్లా ఉండిపోయినప్పుడు అక్కడ ధర్మశాస్త్రాన్ని అక్కడ బోధిస్తారు దేవుడు పదయాగ్లు బోధించి అంతా అయిపోయిన తర్వాత కొండ మీద నుంచి కింద దిగి వస్తూ ఉంటే ఆయన ఏ విధంగా ఉండాలంటే మోసే దేవుని వెలుగులో నుంచి వచ్చాడు కదండి దేవుని సన్నిధిలో నుంచి వచ్చాడు కదా మహాకాంతివంతంగా ఉన్నాడు ఆ కాంతిని ఇజ్రాయేలు చూడలేకపోయారు అందుకని మోసే ఏం చేశాడంటే ముసుగు వేసుకుంటాడు అదే ఇక్కడ చదివి మీకు వినిపిస్తాం రెండో కొరింద్రియులు మూడో అధ్యాయము ఎనిమిది వచ్చినాను మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములతో సంబంధమైనదైనను కూడిన కూడినదయ్యను అందుకే మోసే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోయిన నేను ఇజ్రాయేలీలు అతని ముఖము చూడలేకపోయేది అరెలుయ్యా ప్రైజ్ దిలాడు అట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమగలదే ఉండే దేవునికి స్తోత్రం అనేలు ఇయ్య ప్రైజ్ దిలాడు కొండ మీద పదయాగలు పొందిన తర్వాత మోసే ఆయన ఆయన మీద ఉన్నటువంటి కాంతి క్రమేణ తగ్గిపోతూ వచ్చి వచ్చింది ఆ విధంగా తగ్గిపోయేదే అంత మహిమ కలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య ఇంకా ఎంత గొప్ప మహిమ కలదిగా ఉంటుందండి దేవునికి స్తోత్రం చేయండి ప్రైజ్ దిలాడు ఇప్పుడు ఏ పరిచర్య మందే పరిచర్య ఆత్మ సంబంధమైన పరిచర్య మంది పిల్లరా మరి తగ్గిపోనదే మూడో అధ్యాయం పదకొండవం తగ్గిపోనదే మహిమగలదై ఉండేది ఎడరా నిలుచున్నది మరి ఎక్కువ మహిమగలదై ఉండదు కదా ప్రైజ్లా ఇప్పుడు ధర్మశాస్త్రం బోధించేటప్పుడు కొండ మీద నుంచి దిగి వచ్చిన వచ్చి మోషే మోసే ముఖం చూడలేకపోయారు అప్పుడు మోషే ముఖాన్ని కప్పుకున్నాడు దేవుని యొక్క వాక్యం బోధించేటప్పుడల్లా కూడా ముఖాన్ని కప్పుకున్నాడు ఎందుకంటే చూడలేకపోయాడు మోసేని దేవుని శక్తి ఆవరించింది మోసేని మరి అదే క్రమేణా తగ్గిపోతూ వచ్చింది ఆ యొక్క పరిచర్యే అంత మహిమగలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య అంటే యేసు ప్రభువే మనలో ఉన్న పరిచర్య అదే ఆత్మ సంబంధమైన పరిచర్య ఏంటండి యేసు ప్రభు యొక్క ఆత్మ మనలో ఉండి నడిపించే పరిచయ ఎంత గొప్పదని బ్రీడారా దేవునికి స్తోత్రం ఆ పరిచర్కి అద్భుతాలు జరుగుతాయి దేవుని మర్మాలు తెలుస్తాయి దేవుని కార్యాలు జరుగుతాయి సమస్తము జరుగుతాయి ప్రియారా ఇది తగ్గిపోదు దేవునికి స్తోత్రం స్తోత్రుయ ప్రిలా ప్రిలా ప్రైస్ తిలాడ్ అదే ప్రియారా పక్ష సంబంధమైన పరిచర్యకులు ఆత్మ సంబంధమైన పరిచర్కులు తేడా అదే